హాయ్ అండి, welcome back to our channel Prameeladreams. అందరికీ హ్యాపీ Sunday. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇంకా Sunday వచ్చిందంటే ఆడవాళ్ళకి అసలు రెస్ట్ ఉండదు కదా. ఇంకేం చేస్తాము, వంటగదిలోన వంట చేస్తాం అంతే కదా. ఇంకా నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నాను. ఆల్రెడీ దీపము అన్నీ అయిపోయేవి. ఇక దీపం ఆల్రెడీ దీపం కూడా అయిపోయింది. ఒక దీపం ఉంది, ఒక దీపం కొండెక్కిపోయింది. ఇంకా టిఫిన్స్ కూడా అయితే టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టాను, తినేశారు. తినేసి ఇంకా మా బాబు అయితే అరసవిల్లి వెళ్ళాడు. అంటే తనకి కొద్దిగా మా చిన్నోళ్ళండి, వాడికి కొద్దిగా భక్తి తక్కువ, కానీ ఎప్పుడో ఒక్కసారి కానీ గుడికి అనుకుని అండు. అది కూడా వాళ్ళ ఫ్రెండ్ ఎవరిదో పెళ్ళి వచ్చి బర్త్డే కదా, ఇంకా అరసవిల్లి వెళ్దాము వస్తారా అంటే ఇంకా నేను వస్తాను అన్నాడు. ఇంకా లేక లేక అలాగనేటప్పుడు మరి ఇంకా మనం పేరెంట్స్ ఏమంటాం చెప్పండి, ఓకే చెప్తాం కదా. గుడికి అనేటప్పుడు ఎవరు వద్దంటారు. దాంట్లో అస్సలు ఆడికి ఇంటి దగ్గర దీపం పెట్టేసిన తర్వాత కొంచెం దండం పెట్టంటేనే తెగ బాధపడిపోతుంటాడు. అలాంటిది ఇంకా గుడికి అన్నప్పుడు ఇంకా అంతకన్నా హ్యాపీనెస్ ఏముంది. వాడైతే ఇంక స్నానం చేసి అరసవిల్లి అయితే వెళ్ళాడు. ఇంకా అలానే మా వారైతే టిఫిన్ చేసేసి కొద్దిగా ఆఫీస్లో, అంటే Sunday కానీ కొద్దిగా ఆఫీస్లో వర్క్ ఉందనుకుని వెళ్ళారు. ఇంకా నేను ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా వంట అయితే చెయ్యాలి. కానీ ఇలాంటి Sunday రోజు కూడా ఒక్కరు బోర్ కొట్టేస్తుంది కదా. కనీసం Sunday కూడా అందరం కలిసి ఉందామంటే అస్సలు ఉండడం లేదండి. ఏం చేస్తాము, బిజీ లైఫ్ అయిపోయింది, తప్పదు కదా ఒక్కొక్కసారి బాధ్యతలు తీసుకున్న తర్వాత. ఇంకెక్కడ వచ్చేసి అయితే రొయ్యలు తెచ్చారు. ఇవి అర కేజీ తెస్తే పావు కేజీకి వచ్చాయి. ఇగో చూడండి, బ్యాక్గ్రౌండ్ మీకు చూపిస్తాను. ఇగో రొయ్యలు అయితే తెచ్చారు, అర కేజీ తెస్తే పావు కేజీకి వచ్చాయి. పావు కేజీ అనుకుంటా లేదా కేజీ తెచ్చారు, ఐడియా లేదు. ఇంకా అలాగే ఫ్రెష్గా అయితే గులిబిందెలు తెచ్చారు. ఇంకా పసుపుని ఉప్పు వేసేసి అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను రెండు. ఇప్పుడు ఈ రెండు అయితే వండాలి. ఇదైతే టమాటా ఏమి వేయకుండా ఓన్లీ ఆనియన్స్ ఒకటే వేసేసి చక్కగా ఇగురు పెట్టుతాను కొద్దిగా, ఎందుకంటే చిన్నోడికి కొద్దిగా ఇగురు అంటే ఎక్కువ ఇష్టం. చిన్నోడికి అయితే జ్యూస్ గ్రేవీ మాత్రం కావాలి, వాడికి వేరేగా రసం పెట్టినా కూడా తిండు, గ్రేవీ అయితే కంపల్సరీ కావాలి. అందుకే టమాటా ఏం వేయకుండా ఖాళీ ఆనియన్స్ వేసి మసాలా పెట్టేసి అయితే వండుతాను. అలానే గులిబిందెలు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. ఎప్పుడు పెద్ద చేపలు తిని తిని బోర్ కొట్టేస్తుందంటే ఇంకా గులిబిందెలు అయితే తెచ్చారు మా వారు. ఇంకా అదైతే టమాటా వేసి ఇగురు కూరలాగా పెడతాను, కొద్దిగా గ్రేవీ వస్తానండి, ఇంకా అదే కలుపుకొని తినేస్తాము. ఇంక వండితే ముగ్గురు, ఇంకేం రసం ఉంటుంది, వండిన గ్రేవీతోనే తింటారు. ఇంకా రసం అలా ఉండిపోద్ది, వేస్ట్ అయిపోతుంది. చాలాసార్లు అయితే పారేసాను కూడా. ఇవాళ వండితే ఇంకా రేపు మండే తినము, మళ్ళీ ట్యూస్డే తింటాము, మళ్ళీ ఇంకా ఉండిపోయిందంటే పారేయడం అయిపోతుంది, అనవసరం చింతపండు వేస్ట్ అనిపిస్తుందని ఇంక ఇదైతే వండేస్తాను. ఇంకా రైస్ కూడా పెట్టాలి, అన్నీ కడిగాను, కడిగేసి ఇలా ఉంచాను. అయితే మసాలా అంతా అయితే రెడీగా ఉంది. ఇంకా ఉల్లిపాయలు టమాటా కోసేసి కూరలు అయితే తాలింపు పెట్టేయడమేని. ఇంకా ఉదయం వచ్చేసి అయితే ఎన్ని గిన్నెలు చూడండి, ఎన్ని గిన్నెలు చూడండి తోమాను, అన్ని గిన్నెలు తోమాను. ఇంట్లో పని అయితే అయ్యింది. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే 11:30 అయ్యింది. వంట చెయ్యాలి. కానీ ఇలాగా ప్రతిరోజులాగా Sunday కూడా ఒక్కరము ఉండాలి అంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయాలంటే పాపం అవ్వదు. బాధ్యతలు తీసుకున్న తర్వాత తప్పదు కదా. ఇంకా ఒక్కరం అలాగా ఉండి బోర్ కొట్టేస్తుంది. చూడాలి సాయంత్రం ఎక్కడికైనా తీసుకుని వెళ్తారా ఏంటో చూడాలి. తీసుకుని వెళ్తానన్నారు. ఇక్కడ ఒక షోరూమ్ అయితే ఓపెనింగ్ చేశారు. 15 డేస్ అయిపోయింది అంటే. స్టార్టింగ్లో వెళ్ళాము, విపరీతమైన జనాలు. ఏదో షోరూమ్ అన్నారండి, పెద్ద షోరూమ్ అని. మనకి ఇప్పుడు ఓబిఎస్ దగ్గర పాత బస్ స్టాండ్ దగ్గర అయితే పెట్టారు. పెద్దదంటే చాలా పెద్ద షోరూమ్, అన్నీ A to Z అన్నీ కొనుక్కోవచ్చు. అయితే ఇంకా అక్కడికి అయితే వెళ్ళాలి సాయంత్రం, చూద్దాం ఏం జరుగుతుందో. ప్రజెంట్ అయితే ఇదండి. జాగ్రత్త నాన్న, మెల్లగా వెళ్ళండి గౌతమ్, జాగ్రత్త, బాయ్. ఇగోటండి గుడిలో పులిహోర తెచ్చాడు మా బాబు, దర్శనం చేసుకుని వచ్చేసాడు. ఇంకా గుడిలో పులిహోర అంటే నాకు చాలా అంటే చాలా, గుడిలో పులిహోర ఎవరికి ఇష్టం ఉండదులేండి. మీకు ఇలా గుడిలో పులిహోర అంటే ఇష్టమేనా? ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా అరసపిల్లి పులిహోర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు గొప్ప ఇష్టం. ఇంకా తెచ్చాడు, తినాలి. అలానే ఇంకా ఫ్రెండ్స్ అంటే బయట పార్టీ Sunday పడింది కదా, ఇంకా పార్టీ ఇస్తాను పట్నం వెళ్తాను ఆంటీ అంటే సరేలే అనుకుని ఊరుకున్నాను. ఇంకా పార్టీకి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా కర్రీ అయితే వండేస్తానులేండి, రొయ్యలు వండేస్తాను, నైట్ కింద తింటాడు. ఇదండి ఇప్పుడు వరకు. రైస్ అయితే అయిపోయింది, రైస్ అయితే పెట్టేసాను. ఇంకా ఆనియన్స్, టమాటీ, పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేసుకున్నాను. ఇవి ఆనియన్స్ వచ్చేసి అయితే రొయ్యలకి చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇంకా చేపలు ఇగురికి అయితే టమాటీ కట్ చేశాను, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. ఇంకా చేపలకైతే ఇంకా పెడతాను, ఉల్లిపాయలు కోస్తాను. ఇంకా ఒక సైడ్ అయితే ఇలాగ వాటర్ మొత్తం సపరేట్ అయిపోయి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిన వరకు అయితే రొయ్యలు అయితే మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి, సపరేట్ అయిపోయి అప్పుడే మనము తాలింపు పెట్టుకొని కర్రీ, రొయ్యల కర్రీ వండుకుంటే బాగుంటుంది. మసాలా అన్నీ పెట్టుకొని నేనైతే ఇలాగనే చేస్తాను. ఇంకా ఇంకొక సైడ్ వచ్చేసి అయితే ఉప్పు, కారం, పసుపు అయితే పట్టించేసి గులిబిందలు అయితే ఒక సైడ్కి పెట్టాను. ఇది అయిపోయాక నెక్స్ట్ అది కూడా తాలింపు పెట్టేస్తాను. చూసారా వాటర్ అంతా సపరేట్ అవుతుంది. డైరెక్ట్గా తాలింపులు వేయడం కంటే ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రొయ్యల కూరకైతే తాలింపు పెట్టేస్తున్నాను. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర అన్ని వేస్తాను. బాగా వేగనివ్వాలి దగ్గరికి, అంటే బాగా మరీ రోస్ట్ కాకుండా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అది వేగించిన తర్వాత రొయ్యలు అయితే ఉప్పు కారం అన్నీ వేసి మసాలా వేసుకుంటే సరిపోద్ది. ఇంకా కర్రీ తాలింపు పెడదాం అనుకున్నాను. ఈ లోపు అయితే రెండు ముక్కలు ఏపుదుములే గుడ్డబెండలే కొద్దిగా పెద్దవి కదా, ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. అందుకు ఒక రెండే వేసాను మా వారికి నాకని.
ఫైనల్గా అయితే వంట అయితే అయిపోయిందండి. రైస్ అయిపోయింది, అలాగే రొయ్యలు ఎగురు కూర అయిపోయింది, ఒక గుడ్డును వేసేసాను. ఇంక ఇక్కడ చేపలు అయితే ఉడుకుతున్నాయి. ఒక్క 10 నిమిషాలు అయితే పని అయిపోయినట్టని. మా వారు వచ్చిన వరకు అయితే ఇంకా ఖాళీ రెస్ట్ తీసుకోవడమని, ఆయన వచ్చాక ఇంకా తింటాము. బాబు అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయాడు. ఫంక్షన్ కదా, అదే పార్టీ, బర్త్డే పార్టీకి అయితే వెళ్ళాడు. ఫ్రెండ్స్ అందరు కలిసి చేసుకుంటున్నారు బర్త్డే పార్టీ. ఇస్తారంటే ఇంకా వెళ్తానమ్మంటే ఇంకేమంటాంలే, సరేలే వెళ్ళరా అనుకుని అన్నాను. ఇంకా అనుకోవచ్చు ఆర్ఎస్వీలో వెళ్ళి మీరు నాన్ వెజ్ ఎలాగ పెట్టేస్తున్నారు అబ్బాయికని, కానీ తను దేవుడి దగ్గరికి వెళ్ళడమే చాలా అదృష్టంగా నేను భావిస్తాను. అందుకే ఇంకా ఏదైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు నాన్ వెజ్ తినిపోయింది అనేది నా వరకే పెట్టుకుంటాను. ఇంకా ఫ్యామిలీతో పెట్టుకోవాలంటే అవ్వదు కదా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు దాంట్లోనే ఇప్పటి పిల్లలకి అసలు చెప్పలేము, కంట్రోల్ చేయొచ్చు. కానీ ఏ సాటర్డే మండే అయితే మాత్రం కంట్రోల్ చేస్తాను. ఇంకా Sunday కాబట్టి అసలు కంట్రోల్ చేయలేము. జస్ట్ ఏదో దేవుడికి చక్కగా మొక్కేసుకుని వచ్చాడు, అది నాకు చాలా అనిపించింది. వాళ్ళైతే పార్టీకి వెళ్ళారు, మా వారు వచ్చాకైతే మేము తింటాము. ఇంకా అంతవరకు అయితే ఖాళీ. కొద్దిసేపు అయితే ఏదో ప్రోగ్రామ్ వస్తుంది చూసుకుంటాను, ఓకేనా? గుల్లిబింద ఫ్రై చాలా మంచి, చాలా బాగుంది. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయి.
ఇక ఈవినింగ్ ఇంట్లో పని అంతా చేసుకొని చక్కగా ఫ్రెష్గా రెడీ అయిపోయి అయితే మా వారు నేనైతే బయటకైతే బయలుదేరాము. ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఆ అమ్మాయికి అదే మా ఫ్రెండ్కి మనవడు పుట్టాడు అనుకొని ఫోన్ చేసింది. ఇంకా Sunday అతనికి అవుద్ది, మిగతా రోజుల్లో లేట్ అయిపోద్ది ఆఫీస్ నుండి రావడం అనుకొని ఇంకా ముందే వెళ్ళి పలకరించేసుకొని ఆ మనవడిని చూసి వచ్చేద్దాం అనుకుని అయితే వెళ్ళాము. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే వీడియో తీయడం అవ్వలేదు. చాలాసేపు అయితే మాట్లాడుకొని కొద్దిసేపు మాట్లాడుకొని మనవడికి ముద్దులాడుకొని అయితే వచ్చేసాము. ఇంకా రిటర్న్ మనకి రైతు బజార్ దగ్గర జగన్నాథ స్వామి గుడి అయితే ఉంది కదండి. ఇంకా యాత్ర అవుతుంది కదా, జనాలు ఆదివారంతో అవ్వడం వల్ల జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు. ఈ వన్ వే ట్రాఫిక్లోనే ఇంకా కార్లు, బళ్ళు, జీపులు, అదే రిక్షాలు అన్నీ ఉంటే ఇంకా ఏం నడుస్తామండి. కానీ అప్పటి యాత్రలకి ఇప్పటి యాత్రలకి చాలా తేడా ఉంది. ఒకప్పుడు యాత్ర అంటే ఎంత సరదా అనిపించేది, కానీ ఇప్పుడు అంత సందడి లేదు. ఏదో దేవుడికి దర్శనం చేసుకున్నామా అనుకుని అనిపించేస్తుంది. ఇంకా అలాగైతే వచ్చేసిన తర్వాత అయితే మనం ముందుకు వచ్చిన తర్వాత కొద్దిగా దూరంలో ఇలిసిపురంలో అయితే మనకి చాలా పెద్ద బాబా గుడి అయితే ఉందండి. ఇంతకుముందు చిన్న గుడి ఉండేది, ఇప్పుడు చాలా బాగా కట్టారు. చాలా పెద్ద గుడి అండి. ఒక్కసారి మన శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలియని వాళ్ళు అయితే ఉంటే ఒకసారి వెళ్ళి దర్శించుకుంటే మంచిది. ఎందుకంటే అక్కడ 4-5 గుళ్ళు అయితే ఉన్నాయండి. బాబా గుడికి వెళ్తే మనం అన్ని దేవుళ్ళకైతే చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా నేనైతే మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత వచ్చేసి అయితే డీమార్ట్కి వెళ్తామని ఉదయం నేను చెప్పాను కదా. ఇంకా డీమార్ట్కి అయితే జస్ట్ చూసి అలాగ తిరిగేసి వద్దామని అయితే వెళ్ళాను. కానీ అంత మనము చూసి వచ్చే రకం కాదనుకొని అందరికీ తెలుసులేండి. ఎందుకంటే మన ఆడవాళ్ళకి షాపుకి వెళ్ళకపోతేనే లేదు, వెళ్ళామంటే ఏదో ఒకటి కెలుకుతాము, అలానే కొనాలనిపిస్తుంది కదా. దాంట్లో ఎంత పెద్ద షాపు కొత్తది ఫస్ట్ టైం వెళ్ళామంటే అస్సలు ఒత్తి చేతులు వస్తామండి, అస్సలు రాము కదా. షాప్ అయితే A to Z అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి. ఇంతకుముందు వైజాగ్లో, హైదరాబాద్లో చూశాను. ఫస్ట్ టైం మన శ్రీకాకుళంలో కూడా ఎంత పెద్ద షోరూమ్ లాగా కట్టారు. చాలా బాగుంది, నాకు అది బాగా నచ్చింది. ఇంకా మా వారైతే సింగిల్ క్యాంప్ కోసం అయితే ఒక సూట్ కేసు అయితే తీసుకున్నారు, చాలా బాగుంది. ఇంకా నేను కూడా ఇంకా వస్తుంది చలికాలం కదా అని ఒక రగ్గు అయితే చూశాను. ఇప్పటికే మా ఇంట్లో దుప్పట్లు ఇంకా బీభత్సంగా ఉన్నాయి. ఇంక ఇప్పుడేం వద్దులేండి, తర్వాత చూసుకోవచ్చులే అనుకొని అయితే వచ్చేసాము. ఇంకా అలాగ అన్నీ అయితే చూసేస్తున్నాను. కానీ చూసినవన్నీ కొనాలనిపించదు కదా నాకైతే, ఎందుకంటే ఏది అవసరం అదే కొనాలనిపిస్తుంది. కొనేసుకొని తీసుకుని వెళ్ళి ఇంట్లో వేస్ట్ చేయడం కన్నా ఏది అవసరం అది కొనుక్కుంటే మంచిది కదా అనుకుని అయితే నేను అనుకుంటాను. ఇక్కడైతే ఒక బౌల్ అయితే చూశాను, బాగానే నచ్చింది. కాకపోతే ఇంట్లో ఉన్న బౌల్లే వాడము, ఇంక ఈ బౌల్ ఇంకెందుకులే అని సైడ్కి పెట్టేసాను. ఇంకా గుంత
shopping అయితే సగమే అయ్యిందండి. ఇంకా బట్టల సెక్షన్కి అయితే ఈసారి వెళ్ళలేదు, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనుకుని అయితే బిల్ వేసుకొని అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి. ఇది నా Sunday vlog అండి. ఇంకా ఏమేమి తెచ్చానో షార్ట్లో పెడతాను, కంపల్సరీ అయితే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.